దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామమున గ్రూపులో ఉన్న సకల పరిశుద్ధులకు, సేవకులకు, ప్రతి ఒక్కరికి ఈ ఉదయకాలపు వేళలో వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ఆది కాండము 22వ అధ్యాయము 12వ వచనాన్ని చదువుదాం. అప్పుడు ఆయన, ఆ చిన్నవాని మీద చెయ్యి వేయకుము, అతన్నేమియో చేయకుము, నీకు ఒకటై ఉన్న నీ కుమారుణ్ణి నాకియ్యక వెనతీయలేదు గనక నీవు దేవునికి భయపడువాడు అని ఇందువలన నాకు కనబడుచున్నదనెను. దేవునికి స్తోత్రములు. 22వ అధ్యాయములో 24 వచనాలు ఉన్నాయి. ఈ 24 వచనాలు మనం చదివితే ఇక్కడ మనకు కొన్ని విషయాలు కనబడతాయి. అదేమిటంటే, అబ్రహాము తాను ఎంతగానో ప్రేమించిన తన కుమారుడు ఇస్సాకు. మరి 100 సంవత్సరాల వయసులో దేవుడు అబ్రహాముకు సంతానం కలిగించాడు. వారు అంతవరకు దేవుని కోసం ప్రార్థన చేశారు. 75 సంవత్సరాల్లో దేవుడు అబ్రహాముని పిలిచాడు. దాదాపు 25 సంవత్సరాలు వారు దేవుని పిలుపును గమనించి, దేవుని చిత్తాన్ని గమనించి దేవుని వెంబడించాడు అబ్రహాము. మరి షారా ఇద్దరు కూడా ఆ యొక్క కుటుంబము ఎంతగానో దేవుని వెంబడించిన కుటుంబముగా ఉంటున్నారు. తర్వాత దేవుడు వారికి మాట ఇచ్చినట్లుగా జ్ఞాపకం చేసుకొని వారి గర్భములో మరి చక్కటి కుమారుని ఇస్తాడు దేవుడు. ఇస్సాకు ఆయన పేరు మనందరికి బాగా తెలుసు. ఇస్సాకు మరి తాను పెరుగుతూ ఉన్నప్పుడు పెద్దయ్యాడు. తర్వాత ఇస్సాకును చాలా ప్రేమించాడు ఈ యొక్క అబ్రహాము. ఎందుకంటే ఒకటే కుమారుడే, 100 సంవత్సరాలకు పుట్టాడు. కాబట్టి దేవుడు ఒక రోజున అబ్రహాముని పిలిచాడు. కొన్నిసార్లు అప్పుడప్పుడప్పుడు పిలుచుకుంటూ వచ్చాడు ఆయన. కొన్ని ఎక్కువ అబ్రహాముతో మాట్లాడుతున్నాడు, కానీ కొద్దిగా గ్యాప్ కూడా అయింది చాలా సంవత్సరాలు. మరి ఇప్పుడు అబ్రహాముతో దేవుడు మాట్లాడుతున్నాడు. అబ్రహామా, నువ్వు ప్రేమించిన కుమారుడు అంటాడు 2వ వచనములో చూస్తే, నువ్వు ప్రేమించే కుమారుని నాకు బలి ఇవ్వాలి. అది ఎక్కడంటే మోరియా పర్వతం దగ్గరికి వెళ్ళి ఇవ్వాలి అన్నప్పుడు పనివారిని ఒక ఇద్దరిని తీసుకొని ఆయన 3 దినాలు ప్రయాణం చేసి ఆ మోరియా పర్వతం దగ్గరికి వెళ్ళాడు. కింద పనివారు చెప్పాడు, మీరు ఇక్కడే ఉండండి, మేము తిరిగి వస్తాం, దేవునికి ప్రార్థన చేసి నేను నా కుమారుడు మరలా వస్తామని చెప్పి విశ్వాసంతో చెప్పి అబ్రహాం పైకి ఎక్కిపోయాడు. ఎక్కిపోతున్నప్పుడు మరి ఇస్సాకు డౌట్ వచ్చింది. ఆయన అడిగాడు 7వ వచనములో, నైనా ఇదిగో మరి పనివారు కింద ఉన్నారు, మనము బలి ఇవ్వడానికి వెళ్తున్నాం, నిప్పు ఉంది, కట్టెలున్నాయి, కానీ గొర్రెపిల్ల ఎక్కడా అని అడిగినప్పుడు మరి అబ్రహాం అంటాడు, నాయనా దేవుడే చూసుకుంటాడు, మనం వెళ్దాం రా అని చెప్పేసి తన కుమారుని తీసుకొని వెళ్తాడు. వెళ్ళిన తర్వాత అక్కడ కుమారుని బంధిస్తాడు. అక్కడ చెప్తాడు ఒక మాట, ఇదిగో మరి ఆ యొక్క బలి గొర్రె పిల్ల నీవే అని చెప్పినప్పుడు కూడా ఎంతగానో కుమారుడు విధేయుడయ్యాడు. ఏమాత్రం కూడా తను పారిపోయినట్లుగా, తండ్రి మాటను కాదన్నట్లుగా మనం చూడము. తర్వాత మరి అబ్రహాము తన చేతిలో ఉన్న కత్తిని తీసుకొని ఆ ఇస్సాకును బలివ్వడానికి తీర్మానం చేసుకున్నాడు. కత్తి ఎత్తాడు. ఎత్తినప్పుడు వెంటనే దేవుని స్వరము ఆయనకి వినబడుతుంది. దేవదూత ఆయనతో మాట్లాడుతుంది. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయనతో మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడుతున్నాడంటే, అబ్రహామా, అబ్రహామా, నీ కత్తి నీ కుమారుని మీద వేయొద్దు. ఇదిగో నీ కుమారుడు మరి నేను తప్పిస్తున్నాను. ఆయనకు బదులుగా ఒక గొర్రె పిల్లను బలివ్వాలి. ఇదిగో అక్కడ గొర్రె పిల్ల ఉంది. ఇదిగో నీవు ఒక కుమారుడు, నీ కుమారుని నేను అడిగినప్పుడు నీవు ఇవ్వడానికి వెనక తీయలేదు కదా, దీని వలన నాకు భయపడువాడు అని నేను తెలుసుకున్నాను అని దేవుడు మాట ఇచ్చాడు. కాబట్టి దేవుణ్ణి ఎంతగా ప్రేమించాడంటే అబ్రహాము చాలా ప్రేమించాడు. ఆ ప్రేమ ఎలాంటిదంటే తన కుమారుని దేవునికి ఇవ్వడానికి త్యాగం చేశాడు. అంటే ఇస్సాకును అంత ప్రేమించాడు. ఆ ప్రేమను మరి దేవుడు అన్నాడు, నాకు ఇవ్వాలి అన్నాడు. కాబట్టి మనం దేన్ని కూడా ఎక్కువగా ప్రేమించకూడదు. అంటే ప్రేమించాలి కానీ దేవుని కొద్ది ఎక్కువగా దేని మీద మన ప్రేమలు ఉండకూడదు. కాబట్టి అక్కడ రెండో వచ్చిన స్టార్టింగ్లో అంటాడు, ఇస్సాకును ఎక్కువగా ప్రేమించాడు అబ్రహాం. కాబట్టి దేవుడు అన్నాడు, నువ్వు ప్రేమిస్తున్నావు కదా ఆ బలిని, అంటే నీవు ప్రేమించే ఇస్సాకు నాకు ఇవ్వు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వారులారా, మరి ప్రేమించడం తప్పు కాదు, కానీ ప్రేమించే ఆ విషయాల్లో దేవుని కొద్దీ మొదటి స్థానం దేనికి మనం ఇవ్వనే ఇవ్వకూడదు. కాబట్టి ఎప్పుడైతే అబ్రహాము తన కుమారుని ఇవ్వడానికి త్యాగం చేశాడో దేవుడు అంటాడు, నీవు ఇందువలన నాకు భయపడేవాడు అని నాకు అర్థమవుతుందని చెప్పాడు. మరి ఇంకా కింద 16 వచనంలో అంటాడు, నీ కుమారుని నాకు ఇవ్వడానికి వెనక తీయలేదు కనుక నేను నిన్ను ఆశీర్వదిస్తాను. ఎట్లంటే ఆకాశ నక్షత్రం వలె ఆశీర్వదిస్తాను, సముద్రపు ఇసుకరేణు వలె నీ సంతానమును విస్తరింప చేస్తానని దేవుడు అబ్రహాముతో మాట ఇచ్చాడు. కాబట్టి ఉదయకాలము ఈ వాక్య భాగంలో మనం ఏం నేర్చుకుంటున్నామంటే, మొట్టమొదటిగా మనము మన పిల్లల్ని ప్రేమించాలి. వాళ్ళని ఎంతవరకు ప్రేమించాలంటే దేవుని కొద్ది ఎక్కువ కాదు.
ఇక రెండవది ఏమిటంటే, మనం ఎప్పుడైతే దేవునికి ఇస్తామో అప్పుడే మనం దేవునికి భయపడే వాళ్ళమని ఇందులో మనం నేర్చుకోవాలి. అది మన పిల్లల సేవకైనా పర్వాలేదు, మన సంపాదన అయినా పర్వాలేదు, మన సమయానైనా పర్వాలేదు. దేని రూపంలో నీవు దేవునికి సమయం ఇస్తున్నావు? సమయము, సంపాదన, నీ సంతానం, దేన్నైతే దేవునికి ఇస్తున్నావో దాన్ని బట్టి నువ్వు దేవుని విషయంలో దేవునికి భయపడేవాడు అని దేవుడు నిన్ను గురించి సాక్ష్యం ఇస్తాడు. ఇక మూడవది ఏమిటంటే, నీ త్యాగాన్ని బట్టే భూమి మీద నీకు ఆశీర్వాదాలు ఉన్నాయని దేవుని వాక్యం అంటది. నీకు త్యాగము లేకపోతే, నీకు విశ్వాసం లేకపోతే, నీకు నమ్మకం లేకపోతే నీకు ఆశీర్వాదాలు కూడా లేవు. నువ్వు ఎంతైతే నమ్ముతావో దేవుణ్ణి, ఎంతైతే నువ్వు విశ్వసిస్తావో అంతగా దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని దేవుడు దీవిస్తాడు. అట్టి కృప దేవుడు నీకు దయచేయనుగాక. ప్రార్థన. తండ్రి, నీకు వందనాలు. విన్న ప్రతి కుటుంబాన్ని దీవించమని, ఆశీర్వదించమని ఏసునామములో అడుగుతున్నా తండ్రి, ఆమేన్. అందరికి వందనాలు. దేవునికి స్తోత్రములు.